ఈ ప్రపంచంలో కొన్ని దేవాలయాలను చూస్తే మనం మన మనస్సుని, మన కళ్ళని రెండిటిని నమ్మలేం. ఎందుకు అంటే సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేని, ఇంజనీరింగ్ టెక్నాలజీకి అందని ఎన్నో టెంపుల్స్ రహస్యాలు మన ఈ ప్రపంచంలో ఉండడం జరిగింది. ఈ వీడియోలో మనం ఈ ప్రపంచంలోనే అత్యంత రహస్యాలతో కూడినటువంటి దేవాలయాల గురించి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ దేవాలయం అనేది మైండ్ బ్లోయింగ్గా ఉంటుంది. హలో ఫ్రెండ్స్, ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టెంపుల్ ఏంటి అంటే మన ఇండియాలోని ఉన్నటువంటి అనంత పద్మనాభ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ కేరళలో ఉంది. అయితే ఇది ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయం. ఈ దేవాలయంలో 6 వాల్ట్స్ అనేవి ఉన్నాయి, అంటే రహస్య గదులు అనేవి ఉండడం జరిగింది. కానీ వాల్ట్ బి అనేది ఇప్పటికీ ఎవరూ ఓపెన్ చేయలేదు. అసలు ఎందుకు ఓపెన్ చేయలేదు అంటే దానికి సంబంధించిన రీజన్ ఏంటి అంటే ఆ వాల్ట్కి నాగబంధం అనే బంధం ఉండడం జరిగింది. అదేవిధంగా ఎన్నో శాపాలు, ప్రకృతి ప్రళయాలు అన్నీ ఈ గదిని ఓపెన్ చేస్తే ఏం జరుగుతుంది అనే నమ్మకం వల్ల ఈ గదిని ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఇది అత్యంత రహస్యంతో కూడినటువంటి గుడిగా మనం చెప్పవచ్చు. 2, కైలాసనాథ టెంపుల్. ఈ టెంపుల్ ఎల్లోరాలో, అంటే మహారాష్ట్రలో ఉన్న ఎల్లోరాలో ఉంది. ఒక సింగిల్ రాక్ని పైనుంచి కిందకి కట్టడం జరిగింది, అంటే చెక్కారు. ఒకే ఒక్క రాక్ని పైనుంచి కిందకి చెక్కడం జరిగింది. మిషన్స్ ఏవీ లేవు, క్రేన్స్ లేవు, కానీ పర్ఫెక్షన్ అనేది అన్బిలీవబుల్గా ఉంటుంది. నియర్లీ 2 lakhs tons యొక్క రాక్స్ని, అంటే 2 lakhs tons రాక్స్ని ఆ ఒక్క శిల నుంచే తీయడం జరిగింది. అంటే మీరు ఆలోచించవచ్చు, ఇప్పటికీ కూడా ఇలా పాసిబుల్ అని సైంటిస్టులు అనే వాళ్ళు నమ్మలేకపోతున్నారు. అంటే దీనికి సంబంధించి ఇది ఎలా జరిగిందనేది ఎవరు ఒక అంచనా అనేది వేయలేకపోతున్నారు. నెక్స్ట్ మూడవ ఇంపార్టెంట్ అయిన రహస్యమైన టెంపుల్, అది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. అదే లేపాక్షి టెంపుల్. ఇది ఒక స్తంభం అనేది టెంపుల్లో గాల్లోనే వేలాడే విధంగా డిజైన్ చేయడం జరిగింది. మీకు తెలుసా ఇలా ఉందని? ఒక పేపర్ని కూడా ఈ స్తంభం కింద నుంచి ఈజీగా మనం రోల్ చేసి తీసుకురాగలం, అంటే పాస్ చేయొచ్చు, ఒకవైపు నుంచి ఇంకో వైపుకి తీసేయచ్చు. ఇది ఏ ఇంజనీరింగ్ టెక్నాలజీ అనేది ఇప్పటి వరకు కూడా చాలా పెద్ద మిస్టరీ. నెక్స్ట్ రహస్యమైన టెంపుల్ మహదీపూర్ బాలాజీ టెంపుల్. ఇది రాజస్థాన్లో ఉంది. ఈ దేవాలయంలో మెడికల్ సైన్స్ ఫెయిల్ అయినా కేసెస్ కూడా ఇక్కడ నార్మల్ అయ్యాయని నమ్మకం. అంటే మెడికల్గా కూడా క్యూర్ అవని కేసులు ఈ దేవాలయానికి రావడం వల్ల క్యూర్ అయ్యాయని నమ్మకం. నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు ఇక్కడ రిమూవ్ అవుతాయని నమ్మకం. మనకి డైలీ థౌజండ్స్ ఆఫ్ పీపుల్ మానసికంగా అండ్ శారీరకంగా నిస్సహాయంగా, అంటే మెడిసిన్ అంటే డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేసిన కేసులు ఇక్కడికి రావడం వల్ల వాళ్ళకి క్యూర్ అయ్యాయని చెప్తారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ అత్యంత రహస్యమైన టెంపుల్, మన భూమి మీదే అత్యంత రహస్యమైన టెంపుల్ అంకోర్ what. Angkor what కాంబోడియాలో ఉంది. ఇది ఒక టెంపుల్ మాత్రమే కాదు, అది ఒక యూనివర్స్ యొక్క మోడల్గా మనకి చెప్తారు. సన్, మూన్, ప్లానెట్స్ మూమెంట్స్కి సంబంధించి ఈ టెంపుల్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అంటే ఆ సింక్ ఎలా అయింది అనేది మనకి ఈ టెంపుల్ అనేది చెప్పడం జరుగుతుంది. మరి astronomy knowledge thousands of years back ఎలా వచ్చింది? ఇది ఇంకా పెద్ద క్వశ్చన్, పెద్ద మిస్టరీ. నెక్స్ట్ మనం మిస్టరీగా చెప్పుకోబోయే టెంపుల్ మాచు పిచ్చు. ఇది పెరు అనే దేశంలో ఉంది. మౌంటైన్ టాప్ మీద ఉన్న టెంపుల్ ప్లస్ సిటీ అనేది కంబైన్డ్గా నిర్మించబడింది. ఇక్కడ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇప్పటికీ పర్ఫెక్ట్గా మనకి ఫ్లో అవుతుంది, రన్ అవుతుంది. ఇక్కడ మనం చెప్పుకోదగిన మిస్టరీ ఏంటి అంటే మనకి ఇక్కడ ఎర్త్క్వేక్స్ అనేవి ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ టైంలో బిల్డింగ్స్ అనేవి పడిపోకుండా ఓన్లీ మూవ్ అవుతాయి మాత్రమే, కానీ ఎటువంటి కొలాప్స్ అనేది ఉండదు. అంటే బిల్డింగ్స్ మూవ్ అవుతాయి తప్ప కొలాప్స్ అవ్వవు. సో ఈ టెక్నాలజీ అనేది ఇప్పటికీ పెద్ద మిస్టరీగానే ఉండిపోయింది. మన మోడర్న్ ఇంజనీర్స్ కూడా దీన్ని డిజైన్ చేయడం పెద్ద షాకే. నెక్స్ట్ అత్యంత రహస్యమైన టెంపుల్ మీకు చెప్పాను కదా, అది ఏంటంటే చిచెన్ చా, మెక్సికోలో ఉంది. కరెక్ట్గా పలకడం రాలేదు. సో ఈ టెంపుల్ ఏంటి అంటే ఇది చాలా మిస్టీరియస్ అండి. ఇయర్లో 2 సార్లు ఇక్కడ ఈక్వానాక్స్ డే అనే ఒక డేని జరుపుకుంటారు. ఏంటి ఆ డే యొక్క ప్రత్యేకత అంటే టెంపుల్ పైన స్నేక్ యొక్క షాడో అనేది మూవ్ అవుతుంది. ఈ షాడో మూవ్ అవడం అనేది ఎవరో చేసింది కాదండి. ఇది ఎగ్జాక్ట్గా ఆస్ట్రానమీ యొక్క కాలిక్యులేషన్స్తో డిజైన్ చేయడం జరిగింది. అంటే మనకి ఆ ఖగోళంలో ఉన్నటువంటి ఈ నక్షత్రాలు వీటన్నిటిని బేస్ చేసుకొని వాటి వల్ల ఆ షాడో అనేది ఆ టెంపుల్ పైన పడేటట్టుగా డిజైన్ చేయడం జరిగింది. అప్పట్లో సైన్స్ లేదు అని మనం అనుకుంటాం, కానీ ఈ టెంపుల్ను చూస్తే మన ఆలోచనలు మారాల్సిందే. ఈ దేవాలయాలన్నీ మనకి ఏం చెబుతున్నాయి? మన పూర్వీకులు కేవలం భక్తులు మాత్రమే కాదు, వాళ్ళకి సైన్స్, ఇంజనీరింగ్, ఆస్ట్రానమీ అన్నీ బాగా తెలుసు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ ఒపీనియన్ అండ్ మీకు ఏమైనా ఇంకా మిస్టీరియస్ టెంపుల్స్ తెలిసినా, ఈ వీటిలో మీకు ఏది మిస్టీరియస్ అనిపించినా కింద కామెంట్ చేయండి. Thank you so much.